హలో అండి, welcome to something special. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పులావ్ ప్లస్ రైతా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా, ఈజీగా, వెరీ టేస్టీగా ఉండేటువంటి పులావ్ ప్లస్ రైతా. నేనైతే ముందుగా ఒక పెద్ద టమాటా తీసుకున్నాను, పచ్చిమిర్చి రెండు తీసుకున్నాను, వాటిని సన్నగా తరిగి పెట్టుకున్నాను. పొయ్యి మీద అన్నం వండుకునే పాత్ర ఉంటుంది కదా, అది తీసుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసి ఈ పచ్చిమిర్చి టమాటా దాంట్లో యాడ్ చేశానండి. ఈ విధంగా టమాటాలు బాగా మగ్గిందాక సిమ్లో పెట్టుకొని వాటిని మనం వేగనివ్వాలి కొంచెం సేపు. ఈ రైస్ మనం పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చండి, చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు. దీంట్లో గ్రీన్ కలర్ బఠానీ, మీల్ మేకరు, బంగాళదుంప ఇవన్నీ వేస్తారు, కానీ అది వెజిటేబుల్ పలావ్ కింద వస్తుందని నేను మా మా పద్ధతిలో మా స్టైల్లో ఇది చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఉంటుంది పలావ్ అంటే. దీనికి కాంబినేషను చికెన్ పులుసు ప్లస్ రైతా అండి. ప్రజెంట్ స్కూల్కి వెళ్ళే పిల్లల కోసం నేను చేశాను కాబట్టి జస్ట్ రైతా మాత్రమే దీనికి యాడ్ చేశానండి. టమాటా ముక్కలు పచ్చిమిర్చి వేగిన తర్వాత కొబ్బరి మసాలా పేస్ట్ అండి ఇది. నేను నాటుకోడి పులుసు చేసేటప్పుడు ఈ మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్పానండి, కావాలంటే మరొకసారి చెప్తాను. ఈ పేస్ట్కు మనకి ఎండు కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయి, ధనియాలు, చెక్క, లవంగాలు ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకొని పేస్ట్లా తయారు చేసుకొని పెట్టుకోవాలండి. ఈ పేస్ట్ని యాడ్ చేసి మనం కొంచెం సేపు నూనెలో వేగనివ్వాలండి, పచ్చివాసన పోయేంత వరకు. ఆయిల్ పైకి తేలుతుందండి, అప్పుడే మనకు అర్థమవుతుంది ఇది బాగా వేగింది అని. ఆయిల్ పైకి తేలిన తర్వాత దీంట్లో నేను పసుపు, చిటికెడు కారం యాడ్ చేశానండి. చూశారు కదా, ఆయిల్ అదిగో పైకి తేలుతుంది. ఈ విధంగా పైకి తేలిన తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కారం వేస్తే సరిపోతుందండి. ఇది అసలు స్పైసీ లేకుండా ఉంటుందండి, పిల్లలకి వెరీ టేస్టీగా ఉంటుంది. కలర్ కోసం చిటికెడు పసుపు యాడ్ చేశానండి. కొంచెం టేస్ట్ కోసం చిటికెడు కారం వేశాను. ఇంతకంటే ఎక్కువ వేసినా కూడా రైస్ అంత టేస్ట్గా ఉండదండి, పాడైపోతుంది, రైస్ టేస్ట్ చెడిపోతుంది. చిటికెడు కారం యాడ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మనం కలుపుకు పెట్టుకోవాలి. ఈ మసాలాన్ని మంచిగా వేగిన తర్వాత మనం ఎసురు పెట్టుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని దీంట్లోనే నేనైతే మూడు గ్లాసులు బియ్యం వేసుకున్నానండి. చూపిస్తాను ఆ కొలత కూడా. మూడు గ్లాసులు బియ్యం, ఈ గ్లాస్తో మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి గ్లాసుకి రెండు గ్లాసులు చొప్పున ఆరు గ్లాసులు వాటర్ పోసానండి. ఆరు గ్లాసులు నిండా పోయటం ఎందుకు, అన్నం ముద్దగా ఇద్ది అనుకున్న వాళ్ళు కరెక్ట్గా ఆరు పోస్తే రైస్ చాలా పొడి పొడిగా వస్తుందండి, ముద్దగా ఏమీ అవ్వదు. అంతగా డౌట్ ఉంటే ఆరు ముప్పావు ఐదు ముప్పావు వరకు వాటర్ పోసుకోవచ్చండి. ఒక పావు వంతు తగ్గించుకోవచ్చు ఎవరికైనా డౌట్ ఉంటే. నేనైతే కరెక్ట్గా ఆరు పోసానండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో సరిపడా సాల్ట్ వేసుకున్నాను, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఎసురు వచ్చిందాక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎసురు రానిచ్చుకోవాలి. వాటర్ బాగా మరగనివ్వాలండి. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో వాటర్ కూడా. మనకి పసుపు కారం యాడ్ చేయటం వల్ల మనకి ఇంత కలర్ఫుల్నెస్ వచ్చి, టమాటా యాడ్ చేయటం వల్ల. చూస్తున్నారు కదా, బియ్యం నేను మూడు గ్లాసులు నానబెట్టి ఉంచుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది మామూలు బియ్యానికి. ఎసురు రాగానే బియ్యం నేను అందులో యాడ్ చేసుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి రైస్ ఉడికినంతసేపు వరకు కూడా. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, పిల్లలకి స్పైసీ ఉండదండి, ఇది హెల్దీ కూడా. రైస్ ఈ విధంగా ఉడుకుతుంది కదా, దీన్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఉంటుందండి. కొంచెం వాటర్ చెమ్ము ఉంటుంది. ఈ ఈ టైంలో మనం పొయ్యి సిమ్లో పెట్టేసుకోవాలండి. నేనైతే మూత పెట్టేసుకునే ముందు ఏం చేశానంటే ఆ నెయ్యి యాడ్ చేశానండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. నెయ్యి యాడ్ చేయటం వల్ల ఈ పులావ్కి మరింత టేస్ట్ వస్తుంది. మా పిల్లలు లంచ్ బాక్స్లోకి ఈ పులావ్ ప్లస్ రైతా పెట్టుకొని తీసుకెళ్తారు ఎప్పుడు. టిఫిన్ కూడా ఇంకా వేరేది ఏమి తినరండి. ఇది వేడివేడిగా అప్పుడు వండింది వేడివేడిగా ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తే తినేసి వెళ్ళిపోతారు. వాళ్ళకి వాళ్ళు అదే ఇష్టపడతారండి చాలా ఎక్కువగా. దోశ ఇడ్లీ కంటే కూడా ఇదే మంచిగా తింటారండి ఇంట్లో. దీని కాంబినేషన్ వచ్చేసి చికెన్ పులుసు ఉంటే చాలా బాగుంటుంది. అది ఇంకా నాటుకోడి చికెన్ పులుసు అయితే ఇంకా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఈ నేనేం చేశానంటే అన్నం మాడకుండా అడుగంటకుండా నేను పక్కన పాత పెనం ఉంటుంది కదా, దోశ పెనం, ఆ దోశ పెనం పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఆ పాత్రని దాని మీద పెట్టేసుకున్నానండి. అప్పుడు అన్నం డైరెక్ట్గా మాడకుండా ఉంటుంది. నేను రైతా కోసం ఒక క్యారెట్, చిన్నపాటి క్యారెట్, ఒక ఆనియను, ఒక పచ్చిమిర్చి తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఇంట్లో తోడేసిన పెరుగైతే చాలా బాగుంటుందని నేను ఇంట్లో తోడేసిన పెరుగు తీసుకున్నాను. చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేయాలండి కంపల్సరీగా. దాంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవచ్చండి ఈ రైస్లోకి కానీ మా మళ్ళీ రైతాలోకి కానీ. మా పిల్లలు పుదీనా కొత్తిమీర వేస్తే తినరండి, అవి తీసేస్తారు, ఇష్టపడరు. అందుకని నేను అవి అవాయిడ్ చేశానండి. కావలసిన వాళ్ళు మంచిగా పలావ్లో కూడా పుదీనా కొత్తిమీర వాడుకోవచ్చండి. నేనైతే వాటిని అవాయిడ్ చేశానండి ఈ వీడియోలో. ఈ విధంగా రైతాలో ఇవన్నీ యాడ్ చేసుకొని రైతా తయారైపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో రైస్. ముద్ద అయితే నేను చెప్పిన కొలతతో చేస్తే ముద్ద అయితే అస్సలు అవ్వదండి. రైస్ చాలా పొడి పొడిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. రైతా కలుపుకొని తింటుంటే ఇంకా బాగుంటుంది రైస్. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ రెసిపీని. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మా పాపకి, మా ఇద్దరు పిల్లల కోసం నేను ప్లేట్లోకి తీసానండి తింటారని. చాలా బాగా వస్తుందండి పొడి పొడిగా రైస్ అయితే. అందరు అంటారు ముద్దగా వస్తుంది మాకు అని. లేదండి, ఈ కొలత ప్రకారం చేస్తే మాత్రం, నేను చెప్ చూపించిన విధంగా చేస్తే మాత్రం రైస్ ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, లంచ్ బాక్స్ కూడా నేను సర్ది పెట్టేశానండి. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ తయారు చేసి పెడితేనే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టిఫిన్ కింద మా పిల్లలు తినేస్తున్నారండి. మా చిన్న పాప చాలా బాగుందని ఇట్లా చేయి చూపిస్తుంది తిన్న తర్వాత. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you so much.